ఎంత అద్భుతంగా ఉన్నాడు ఈ గణనాథుడు, నిజంగా గ్రేట్. ఏ గణపతిని చూసినా కూడా ఎంత వీళ్ళు వీళ్ళ కళ ఎంత అద్భుతంగా వీళ్ళు తీర్చిదిద్దారు గణనాథులను. ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకంగానే ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది. Bus stand, Mandamarri bus stand area, petrol bunk పక్కన శ్రీ వైష్ణవి కళా ఆర్ట్స్. వీళ్ళకు మనకు హ్యాట్సాప్ చెప్పాలి మనం. వీళ్ళకు ఇంత అద్భుతంగా వీళ్ళు చేసిండ్రంటే చూస్తున్నారు కదా మీరు,
రైల్వే రైల్వే గేట్ దగ్గర.
రైల్వే గేట్ దగ్గర చూడండి. చూ నమస్తే అందరికీ నమస్తే. చూశారు కదా, వినాయక చవితి పండగ రానే వచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం చూస్తూ ఉండగానే వినాయక చవితి మళ్ళీ వచ్చేసింది. ఈ గణపతి మందమర్రి బస్టాండ్లో గణనాథులను తయారు చేసే ఒక చిన్న ఫ్యాక్టరీ అనుకోవాలి ఇది. ఎందుకంటే వాళ్ళందరూ అన్ని తయారు చేసి రకరకాల విగ్రహాలను తయారు చేసి పెట్టిండ్రు. అవన్నీ నేను మీకు చూపెడతా. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel Mandamarri. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఒక్కసారి ఈ గణనాథులు ఏ విధంగా అంటే వివిధ రూపాలలో వీళ్ళ కళా నైపుణ్యం చేత ఏ విధంగా తయారు చేసిండ్రో మనం చూద్దాం. పోదామా మలేష్ అన్న? వెళ్దామా అన్న?
వెళ్దాం.
అదా నువ్వు అటు పోయి నువ్వు అటువా. రైట్, చూడండి ఇక. జై గణేశాయ నమః. చూడండి ఈ గణనాథుడు ఎంత అద్భుతంగా వీళ్ళు తయారు చేసిండ్రో, నిజంగా సూపర్. మలేష్ అన్న, నిజంగా ఇది చాలా కష్టం కదన్న,
కష్టమే.
ఎందుకంటే ఇంత ఇంత కళ అంటే చూడగానే ఆ గణనాథుని రెండు చేతులెత్తి ముఖ్య విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు.
అవునన్నా, ఎంత కష్టం ఉంటుందా అన్న, రోజుకొకటి ఐటమ్స్ తయారు చేసుకోవాలి, చెయ్యి అది ఇది అని.
నిజంగానే అన్న, ఒకసారి చూపెడదాం పబ్లిక్ అందరికి.
సరే లోపల పోదాం పాను, అన్నీ చూపెడతా చూడండి. మందమర్రి బస్టాండ్ ఏరియా ఇది. దీని పేరు ఏదో ఉండేనే. బయట ఏం చూసినాం మనం?
పెట్రోల్ బంక్ పక్క పండి
పెట్రోల్ బంకు పక్కనే ఉంది ఇది. పేరు వచ్చేసి వైష్ణవి, శ్రీ వైష్ణవి కళా ఆర్ట్స్.
విజయనగరం.
చూడండి. జై గణేష జై గణేష జై గణేష దేవ. చిన్న గణపతిని చూడండి, చిన్న గణపతి.
ఆయన విడువాను ఎవరిని ఎంత కష్టం ఎంత
ఎందుకు అద్దద్దు, మనము జనాలు చూపెట్టి వాళ్ళు వచ్చి తీసుకుపోతారు, వాళ్ళకి నచ్చినవి కొనుక్కొని పోతారు. ఇగో ఈ గణనాథుని చూడండి, ఇలా డిఫరెంట్గా ఉంది ఈ గణనాథుడు. మలేషానా అటు కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అన్న గణనాథుడు.
డిఫరెంటే ఉంది.
పద
ఇది కూడా మంచిగానే ఉన్నది.
రకరకాల అన్ని రకాలుగా తయారు చేసిండ్రు అన్న.
ఎన్ని ఫీట్లు అయ్యా? ఆల్రెడీ బుక్ అయితే బుక్ కాలే కదా? కాలే ఉంటుంది అది. ట్యాగ్ ఉంటే బుక్ అయినా, ట్యాగ్ ఉంటే బుక్ అయినా, ట్యాగ్ లేకపోతే బుక్ కాదు.
ఇంట్లోకి రా అన్న. ఆహా, అటు పోనీకి వీల్లేదు మనం.
ఇటే అటు ఇటు అంతే.
గల్లకి పోవచ్చు చూడు,
గటు గటు
నీ వెనుక సందున్న చూడే.
ఉన్నది.
మరి నేను అటు చూడమంటా అంటే పా.
ఇటు ఇటు కూడా ఉన్నాయి.
జై గణేశాయ నమః. ఆల్రెడీ బుక్ అయినట్టున్నాయి, మొత్తం ట్యాక్స్ కూడా పెట్టేసిండ్రు,
ఇవన్నీ పుట్టానే అన్న
మొత్తం బుక్ అయిపోయినాయి. ముందే బుక్ చేసుకున్నారు, ఎందుకంటే మళ్ళా మనం మండపము అవన్నీ తయారు చేసుకున్న తర్వాత గణేషుని విగ్రహం లేకపోతే ఇబ్బంది కదా కదా అన్న.
ప్రతిష్టాపన చేస్తారు.
ఇంకా అటు పోదామా? ఇంకా అట్లేదు, ఇక
ఇంకే
మళ్ళీ ఇటే వెనకకి పోదాంపా.
అవన్నీ ఓల్డ్ మోడల్.
తక్కువ చేసిండ్రా? ఇంకా చాలా ఉన్నాయి, వేరే వేరే షాపులలో కూడా ఉన్నాయి బొచ్చాడు.
అటు పక్క పండున్న షాప్ ఇంకోటి.
అన్న ఇది చూడు, ఈ గణనాథుడు చూడు అన్న,
ఇది ఒకటి.
శ్రీనివాసుడు పైన ఉన్నట్టు ఎంత అద్భుతంగా ఉన్నాడు ఈ గణనాథుడు. నిజంగా గ్రేట్. ఏ గణపతిని చూసినా కూడా ఎంత వీళ్ళు వీళ్ళ కళ ఎంత అద్భుతంగా వీళ్ళు తీర్చిదిద్దిండ్రు గణనాథులను. ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకంగానే ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది. Bus stand, Mandamarri bus stand area, petrol bunk పక్కన శ్రీ వైష్ణవి కళా ఆర్ట్స్. వీళ్ళకు మనకు హ్యాట్సాప్ చెప్పాలి మనం. వీళ్ళకు ఇంత అద్భుతంగా వీళ్ళు చేసిండ్రంటే చూస్తున్నారు కదా మీరు.
రైల్వే రైల్వే గేట్ దగ్గర.
రైల్వే గేట్ దగ్గర చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మీరు సినిమాలు చూడాలనుకుంటే మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అందులో సినిమాలు వస్తాయి. నేను తీసినయే మలేష్ అన్న, అంతే కదా?
అంతే.
పా చూస్తున్నారు కదా, ఇలా అంటే ఎంత డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వీళ్ళు తయారు చేశారు గణనాథులను. Wow, super, great job, great job.
ఈ రెండు హైలైట్ ఉన్నాయి. ఈ రెండు హైలైట్గా తీసి అక్కడ చేసి.
నిజంగానే అన్ను సూపర్, అద్భుతం, మహా అద్భుతం. పా మలేష్ అన్న, పోదాం పా.
ఉమ్, ఇక అటద్దు, ఒకటే మనకు ఇట్రా పట్టుకో, ఇంట్లోనే చూడాలి నువ్వు. చూశారు కదా, గణనాథులు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకంగా ఉంది. ఇది మందమర్రిలో bus stand area, railway track దగ్గరలో శ్రీ వైష్ణవి
వైష్ణవి కళా ఆర్ట్స్.
వైష్ణవి కళా ఆర్ట్స్. చాలా అద్భుతంగా గణనాథులు ఉన్నారు. మందమర్రి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel Mandamarri. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. ఉంటా, జై గణేశాయ నమః.
కళా ఆర్ట్స్.